హలో అండి, welcome to Sreelatha's kitchen అండి. ఈరోజు శ్రీలతాస్ కిచెన్లో మనం చూడబోయే ఇంట్రెస్టింగ్ హెల్తీ డిలీషియస్ రెసిపీ ఏంటంటే అటుకులతో పోహాతో చేసిన రెండు రకాలైనటువంటి నైవేద్యం రెసిపీస్ అండి. నాకు చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. అందులో మొదటిది మనకి అటుకులతో చేసిన పాయసం అండి. చాలా రుచిగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం సింపుల్గా ప్రిపేర్ చేసుకునే రెసిపీ, మనకి తక్కువ సమయం కూడా తీసుకుంటుంది. మనకి కృష్ణాష్టమికి కూడా దీన్ని చక్కగా మనం సర్వ్ చేసుకోవచ్చు అండి. ఈ అటుకుల పాయసాన్ని చేయడానికి ముందుగా ఒక బౌల్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకొని దాంట్లోనే ఇక్కడ కాజు ఇంకా కిస్మిస్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న ఏ మనకి డ్రై ఫ్రూట్స్ అయినా వేసుకోవచ్చండి. ఇవన్నీ కూడా వేసుకొని దోరగా ఇలా వేయించుకోవాలి. దోరగా వేయించుకొని ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మనకి అదే బౌల్లో ఒక కప్పు వరకు దొడ్డుగా ఉండే అటుకులండి పోహా. మనకి ఈ దొడ్డుగా ఉండే పోహాని ఒక కప్పు వేసుకొని లైట్గా ఇలా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ చేసుకొని ఇవి కూడా తీసుకొని ఒక బౌల్లోకి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో మనము ఒక పావు లీటర్ వరకు మిల్క్ని యాడ్ చేసుకోవాలండి. ఇందులోనే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఒక చిన్న కప్పుడు వాటర్ని యాడ్ చేసుకొని ఇలా మిల్క్ యాడ్ చేసుకొని ఈ మిల్క్ ఒక పొంగు వచ్చే వరకు వీటిని చక్కగా ఇలా మరిగించుకోవాలి. మిల్క్ అనేవి కొంచెం మనకి ఇలా మరిగించుకున్న తర్వాత దీంట్లోనే మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా పోహా, ఆ అటుకులన్నీ ఇందులోనికి వేసుకొని ఒకే ఒక నిమిషం పాటు దీన్ని ఉడికించుకోవాలండి. ఎక్కువగా ఉడికించామంటే అటుకులు మరీ సాఫ్ట్గా అయిపోతాయి. ఇలా మనకి అటుకులు ఉడికే సమయంలోనే మనము ఇలాచీలను కూడా యాడ్ చేసుకోవాలి. దాంట్లోనే నేను ఇక్కడ ఒక కప్పు అటుకులకి ఇక్కడ ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఇది బ్రౌన్ షుగర్ అండి, మీరు బెల్లంనైనా యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ బ్రౌన్ షుగర్ని ఒక హాఫ్ కప్ యాడ్ చేసుకొని షుగర్ మెల్ట్ అయ్యే వరకు దీన్ని చక్కగా ఇలా ఒక నిమిషం పాటు మరిగించుకోవాలి. మరీ ఎక్కువగా మరిగించకూడదండి. ఒక నిమిషం మరిగించామంటే మనకి షుగర్ కూడా మెల్ట్ అయిపోతుంది. ఫైనల్గా దీంట్లో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఇలా అంతా చక్కగా కలిపేసుకొని స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. చక్కగా మనం ఇలా ఒక బౌల్లో వేసుకొని నైవేద్యంగా సమర్పించుకోవడమే అండి. ఎంతో టేస్టీగా ఉంటుంది. చాలా సింపుల్గా మనం ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ అటుకుల పాయసాన్ని. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెండవ రెసిపీ మనకి అటుకుల కేసరి అండి. ఇది కూడా చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకి ఎంతో చక్కగా నైవేద్యంగా మనకి యూజ్ అవుతుంది. అంతేకాదండి, ఏదైనా స్పెషల్ అకేషన్స్లో కూడా మనం స్వీట్ లాగా దీన్ని ప్రిపేర్ చేసి సర్వ్ చేయొచ్చు. దానికోసం ఒక కప్పు వరకు ఇక్కడ సన్నగా ఉండే పేపర్ అటుకులను తీసుకుంటున్నానండి. పేపర్ పోహాని తీసుకోవాలి. ఆ పోహాలో ఒక కప్పు వరకు ఇలా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం సేపు ఒక టూ త్రీ మినిట్స్ వీటిని సోక్ చేసుకోవాలండి. ఎక్కువసేపు సోక్ చేయాల్సిన అవసరం లేదు. ఒక టూ త్రీ మినిట్స్ వీటిని సోక్ చేసుకొని దీనిలో ఉన్న ఎక్సెస్ వాటర్ అంతా తొలగిపోయే వరకు ఒక స్ట్రెయినర్ సహాయంతో వీటిని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలి. అటుకులలో ఏమైనా వాటర్ ఉంటే మొత్తం కూడా తొలగిపోతుంది. అవి స్ట్రెయిన్ అయ్యేలోపు ఒక ప్యాన్లో మనం టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని పెట్టుకొని ఆ నెయ్యిలోనే మనం ఇంకా కాజు ఇంకా కిస్మిస్ను ఏవైనా డ్రై ఫ్రూట్స్ని వేసుకొని ఇలా చక్కగా వేయించుకోవాలి. ఈ డ్రై ఫ్రూట్స్ అన్నీ మనకి చక్కగా వేగిపోయిన తర్వాత ఇవన్నీ తీసి ఒక బౌల్లోకి వేసుకొని అదే ప్యాన్లో ఒక కప్పు పోహాకి ఒక కప్పు వరకు బెల్లం తురుమును యాడ్ చేసుకోవాలి.
బెల్లం తురుమును వేసుకొని దీంట్లో ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీన్ని మెల్ట్ చేసుకోవాలి. బెల్లం మనకు ఒక నిమిషంలో చక్కగా మెల్ట్ అయిపోతుందండి. ఇది తీగ పాకం రావాల్సిన అవసరం లేదు, కొంచెం కరిగిపోతే సరిపోతుంది. బెల్లం మొత్తం ఇలా కరిగిపోయిన తర్వాత దీంట్లోని ఒక కప్పు పోహాకి ఒక పావు కప్పు వరకు పచ్చి కొబ్బరి తురుమును యాడ్ చేసుకోవాలండి. పచ్చి కొబ్బరి తురుముతో చాలా రుచిగా ఉంటుంది. ఒక పావు కప్పు పచ్చి కొబ్బరి తురుమును ఇందులోనికి వేసుకోవాలి. ఈ పచ్చి కొబ్బరి తురుము కొంచెం పచ్చివాసన పోయే వరకు ఈ బెల్లం తురుములో ఇలా ఉడికించుకోవాలి. ఇలా అంతా మనకి ఉడికిపోయిన తర్వాత మనము దీంట్లోనే కొంచెం ఇలాచీ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని ముందుగానే మనం అటుకులను స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ అటుకులను మొత్తం ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. స్ట్రెయిన్ చేసుకున్న అటుకులను మొత్తం ఇందులోనికి వేసుకొని ఇది మొత్తం కూడా పచ్చిదనం అంతా పోయేట్టుగా ఈ బెల్లంతో మనకు ఉడికే విధంగా ఇలా అంతా చక్కగా కలుపుకుంటూ మీడియం ఫ్లేమ్లోనే ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా ప్యాన్ నుంచి ఇది మొత్తం కూడా బెల్లంతో కలిసిపోయి ఇలా సపరేట్ అవుతుంది. ఒకటి నుంచి రెండు నిమిషాలు ఇలా సపరేట్ అయిన సమయంలో మనం ముందుగానే వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఇందులోనికి యాడ్ చేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకొని ఇదంతా చక్కగా కలుపుకుంటే సరిపోతుంది. మనకి పోహా కేసరి చక్కగా రెడీ అయిపోయినట్టేనండి. చాలా సింపుల్, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఈ సమయంలో మనం స్టవ్ కట్టేసుకొని దీన్నంతా కూడా మనం ఒక బౌల్లోనికి సర్వ్ చేసుకొని చక్కగా మనం నైవేద్యంగా సమర్పించడమే ఆలస్యం. చూసారు కదా, మన పోహా కేసరి కూడా చాలా సింపుల్గా చాలా టేస్టీగా రెడీ అయిపోయింది. మీరు కూడా ఫెస్టివల్స్కి కానీ లేదా ఏదైనా అకేషన్స్కి కానీ ఇలా సింపుల్గా పోహా కేసరిని తయారు చేసుకొని మీరు ప్రసాదంగా నైవేద్యంగా సమర్పించుకోండి. చూసారు కదా, ఈ రెండు రకాలైన రెసిపీలు మీకు తప్పకుండా నచ్చాయనుకుంటాను. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. రెసిపీస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్స్ని కూడా షేర్ చేయండి. వీడియో చివరి వరకు కూడా వాచ్ చేయండి. ఓకే అండి, thank you. Thank you for watching.